సింహాచల వరాహ లక్ష్మీ స్వామి కరుణా కటాక్షంతో సురేంద్రుడు అనే స్వామి కలియుగ పగలాదలాగా గిరిజన ప్రాంతాలకు వెళ్ళి చక్కగా వాళ్ళకి మోటివేట్ చేసి మన సాంప్రదాయాన్ని ముందుకు రప్పించినందుకు సురేష్ స్వామి వారికి, వారి సతీమణి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన దాడప్పారావు గారు మా అందరికీ ఒక్కడిగా, అందరిలో ఒక్కడిగా చక్కగా చాలా ఆనందకరంగా ఆయన ఇంకా మాది చిన్న వయసు, ఆయన అంత పెద్ద వయసు అయినా సరే ఎక్కడికైనా వెళ్ళి ఆయన సంకీర్తనలు చూస్తే స్వామి ఎక్కడ నా సంకీర్తన ఉందో దగ్గర దృష్టి వేసుకుంటాడట. ఆయన అంటాడట, ఎవరు ఎవరు వచ్చారు, ఎవరెవరు వచ్చారు అన్ని పేర్లు రాసుకుంటాడట ఆ పరంధాముడు. ఆ అఖిలాండ కోడు బ్రహ్మణ నాయకుడైన శ్రీ సింహాచల వరాహ లక్ష్మీశ్వర స్వామి కరుణాకటాక్షంతో మనకి ఈ మాలలేసే భాగ్యం మనకిచ్చి ఈ ప్రాంగణానికి ముక్కోటి దేవతలు ఈ ప్రాంగణానికి వచ్చినట్టుగా వీళ్ళందరూ చూసి ఆ స్వామిని ఏమయ్యా పరంధామ మీ పాదసేవ చేసే భాగ్యం కావాలా కానీ వీళ్ళందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ ఆనందాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనస్ఫూర్తి కోరుతూ మా అప్పరస్వామి పాట పాడవలసిందిగా కోరుచున్నాం.
జయసింహ ఎవరైనా కొంచెం
దడిదడిగా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి.
జయ హో సింహాద్రివాస, జయ హో నరసింహస్వామి, జయ హో సింహాద్రివాస,
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస,
జయ హో నరసింహస్వామి, జయ హో సింహాద్రివాస.
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస.
వందనాలు వందనాలయ్యా, అప్పన్న స్వామి వరాలిచ్చే దేవుడవయ్యా.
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 యాదాద్రివాసుడవి లక్ష్మీ నరసింహుడవి,
యాదాద్రివాసుడవే లక్ష్మీ నరసింహుడవే,
యాదాద్రివాసుడవి లక్ష్మీ నరసింహుడవి,
యాదాద్రివాసుడవే లక్ష్మీ నరసింహుడవే,
రాతికంత వెలసినావయ్యా అప్పన్న స్వామి లక్ష్మీ నరసింహుడవయ్యా.
వాసినవయ్యా, అప్పన్న స్వామి లక్ష్మీ నరసింహుడవయ్యా.
గోవర్ధనదారుడవి గోపాల కృష్ణుడవి,
గోవర్ధనారుడవే గోపాల కృష్ణుడవే,
గోవర్ధనదారుడవి గోపాల కృష్ణుడవి,
గోవర్ధనదారుడవే గోపాల కృష్ణుడవే,
గోవర్ధన పర్వతాన్ని అప్పన్న స్వామి కోరుతోని ఎత్తినావయ్యా.
గోవర్ధన పర్వతాన్ని అప్పన్న స్వామి కోరుకోని ఎత్తినావయ్యా.
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస,
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస.
వందనాలు వందనాలయ్యా అప్పన్న స్వామి వరాలిచ్చే దేవుడవయ్యా.
ఆ వందనాలు వందనాలయ్యా అప్పన్న స్వామి వరాలిచ్చే దేవుడవయ్యా.
సింహాద్రివి పలుకో పద్మనాభ,
తెలుగు సింహాచలమే పలుకో పద్మనాభ,
తెలుకో సింహాద్రివి పలుకో పద్మనాభ,
తెలుగు సింహాద్రివి పలుకో పద్మనాభ.
శివాచలము కొండపైన అప్పన్న స్వామి చందన స్వామి నీవే.
సింహాచలం కొండపైన అప్పన్న స్వామి చందనాదారుడు నీవే.
శివాచలము కొండపైన అప్పన్న స్వామి చందన స్వామి నీవే.
సింహాచలం కొండపైన అప్పన్న స్వామి చందనాదారుడు నీవే.
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస,
జయ హో నరసింహ స్వామి, జయ హో సింహాద్రివాస.
వందనాలు వందనాలయ్యా అప్పన్న స్వామి వరాలిచ్చే దేవుడవయ్యా.
వందనాలు వందనాలయ్యా అప్పన్న స్వామి వరాలిచ్చే దేవుడవయ్యా. సింహాచలం కొండ 12 తారలుండా,
దారల్లో దానమాడే భక్తుల కానందా,
తారల్లో తానమాడే భక్తుల కారండా,
కొండాకి కొండాకి బాగా వేసున్నావు,
కొండకి కొండకి వారా మేలున్నావు,
అడ్డు కొండల్లోని ఎవరి ఉన్నావా?
ఆ అడ్డు కొండల్లో దేవుడే ఉన్నావు.
శివాచలము కొండ 12 దారలున్నా,
సింహాచలం కొండ 12 తారలున్నా,
ఒక తిరిగిచ్చే దేవుడా సింహాద్రిరప్పన్న,
దేవుడు సింహాద్రిరప్పన్న,
సంతానాన్నిచ్చేటి సర్వరక్షకుడు.
సంతానం ఇచ్చేది సర్వరక్షకుడా.
శివాచలము కొండ 12 దారలున్నా,
సింహాచలం కొండ 12 తారలున్నా,
పుట్టు దారల కాడ పూను కొన్నవు స్వామి,
తారలగాన మూడు కొన్నడు స్వామి,
ఆకాశ తారకాడ అనుకున్నావు,
ఆకాశ తారకాడాను కొన్నావా,
గోపాలించాడవరి శ్రీనవు స్వామి,
గోపాలించేలోనే ఉన్నావు స్వామి,
నా పాద తిరుతాన ఆదుకోవయ్యా.
ఆకాశ
నా బాధ చోట ఆదుకోవయ్యా. నా శివాచలము కొండ నిండు దారలుందా. దారల్లో దానమాడే భక్తుల కానుందా. కోటల దీపాలు కోరి వెలిగించాము. కోటల దీపాలు కోరి వెలిగించాము. కోరుకున్న వారికి కొంగు బంగారమా. కోరుకున్న వారికి కొంగు బంగారమా. శివాచలము కొండ నిండు దారులుండా. దారల్లో దానమాడే భక్తుల కానుందా. లే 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 అప్పన్న. లా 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 అప్పన్న. వరాహలక్ష్మీనరసింహస్వామి.
పరుగున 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 వచ్చిన పరంధామ గోవిందా. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతమయ్యా సింహాద్రీశ, స్వాగతమయ్యా శ్రీ నరసింహ, సింహాచలముల వెలసిన స్వామి శ్రీ భూవరాహ నరసింహదేవ. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతమయ్యా సింహాద్రీశ, స్వాగతమయ్యా శ్రీ నరసింహ, సింహాచలముల వెలసిన స్వామి శ్రీ భూవరాహ నరసింహదేవ. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ప్రహ్లాదుడు నిన్ను పిలువగ స్వామి పరుగున వచ్చిన ఓ పరధామ. ప్రహ్లాదుడు నిన్ను పిలువగ స్వామి పరుగున వచ్చిన ఓ పరధామ, కరిరాజునుగా మారిన స్వామి, కరిరాజునుగా మారిన స్వామి, కారుణ్యమూర్తి ఇటు రావయ్య. స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. స్వాగతమయ్యా సింహాద్రీశ, స్వాగతమయ్యా శ్రీ నరసింహ, సింహాచలముల వెలసిన స్వామి శ్రీ భూవరాహ నరసింహదేవ.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
నెలగంట రోజున నీ మాల వేసి నెలలు నీ పూజ నిష్టగా చేసి ఆ నెలగంట రోజున నీ మాల వేసి ఎల్లలు నీ పూజ నిష్టగా చేసి కరుణాకరి వస్తామయ్యా కాచి కాపాడు కారుణ్యరామ.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
స్వాగతమయ్యా సింహాద్రీశ, స్వాగతమయ్యా శ్రీ నరసింహ, సింహాచలములో వెలసిన స్వామి శ్రీ భూవరాహ నరసింహదేవ.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
ఆదివారములో స్నానము చేసి తొలుపర దగ్గరి టెంకాయ కొట్టి ఆ ఆదివారములో స్నానము చేసి తొలుపర దగ్గరి టెంకాయ కొట్టి మనసులోను నీ నామము జపించి, మనసులోను నీ నామము జపించి మెట్టెక్కొస్తాము మహానుభావ.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
స్వాగతమయ్యా సింహాద్రీశ, స్వాగతమయ్యా శ్రీ నరసింహ, సింహాచలముల వెలసిన స్వామి శ్రీ
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
ఆకాశగంగ దగ్గర నిలువయ్యా, పుట్టుదార దగ్గర పూనుకవయ్యా. ఆ ఆకాశగంగ దగ్గర అనుకోవయ్యా, పుట్టుదార దగ్గర పూనుకవయ్యా, కనులారా మీ దర్శన భాగ్యం ఇస్తే చాలు ఈ జన్మధన్యం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మత్స్యకూర్మ వరాహ నరసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ కల్కావతార కృష్ణానంద ముకుంద మురారి వామన మాధవ గోవింద శ్రీధర కేశవరాగ విష్ణు లక్ష్మీ నాయక నరసింహ స్వామికి.
దంతం సర్వతోముఖం నృసింహం వేసనం భద్రం మృత్యుమృత్యా నమామ్యహం. శ్రీ వరాహలక్ష్మీ సోమర బ్రహ్మణే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. జై జై శ్రీమన్నారాయణ.
పరమ పురుష నరవేష భక్త పోస అసుర సంహార రఘువీర అఘువరూర సమ్మని సత్పాత్ర జలజనేత్ర రామ శ్రీరామ జయ రామ రామ రామ. ఆ దాతావు నీవని దయగల దొరవని, దాతవు నీవని దయగల దొరవని, దాతవు నీవని దయగల దొరవని, దాతవు నీవని దయగల దొరవని, దయగల దొరవని, దయగల దొరవని, దాతవు నీవని దయగల దొరవని, దాతవు నీవని దయగల దొరవని, దయగల దొరవని, దయగల దొరవని, నను దయగనవా నారాయణ, నను దయగనవా నారాయణ, నిన్ను ఆచించితి నారాయణ, నిన్ను ఆచించితి నారాయణ, హరే రామకృష్ణ గోవింద నారాయణ, హరే రామకృష్ణ గోవింద నారాయణ, హరే రామకృష్ణ.